ఓయి వికర్ణ, అది ఒక గొప్ప కార్యమని సుయోధనాదులు ప్రశంసించిరా. నీవు నాలుగు ధర్మవాక్యములు నాడు నుడివినంతనే వారికన్నా పెద్దవైతివా. దానికంతకు ప్రథమ కారణము నీ తండ్రియే కదా. కావున తులువలరించు దుష్ట చేష్టలు నివారింపబోనుట కంటే పెద్దల ఎడల ఊరకునుటయే పరమధర్మము. హత్కుతు కొట్టహై పుణ్య పాపై ఐవ ఫలముచ్చతే అని శాస్త్రంబులు వాకొనుచున్నాయి. ఈ సుయోధనుడు సకుటుంబంగా నశించు ఉపాయంబు ఒక్క అంగరాజునకు తప్ప తగిన వారికి తెలియదు. లేదేని కచియమాంటి కౌరవుల గాజుతలంబున సంధి చేయగా మచ్చిక ఏ బోధించే హరి మంచియో చెడ్డయో చెప్పుచుండగా అచ్చపు రాజవర్తి కలదంతయు గల్లరు చేయు భంగి ఈ మత్సరి ఈ మత్సరి సూతపుత్రుడ విమానముచే కలయింపనీటికి. ఆ.